హాయ్ మామ, నమస్తే. MRK Nellore ఛానల్కి స్వాగతం మామ. ఇప్పుడైతే విజయవాడలో మనం పప్పీస్, అదేవిధంగా ఇక్కడ ఉన్న లవ్ బర్డ్స్, ఫిషెస్ అన్నీ కూడా చూడడానికైతే విజయవాడలో ఒక షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం మామ. ఈ పప్పీ చూసారంటే ల్యాబ్ అంట. దీని కాస్ట్ వచ్చి 5000 అంట మామ, చిన్నది మామ. పప్పీ ఎంత మాత్రం ఎంత క్వాలిటీ ఉంటుందని అయితే మనకు పూర్తిగా వివరాలు అయితే తెలియదు మామ. మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు పప్పీల గురించి మీకు అవగాహన ఉంటే తీసుకోండి. అదేవిధంగా ఈ పప్పీ కూడా చూడండి, ఇదైతే చాలా ముద్దుగా అయితే ఉంది మామ. ఇది బొచ్చు కుక్క టైప్లో. దీని ఏదో పేరు అయితే చెప్పారు మామ, ఐడియా లేదు. ఇది బయటకైతే తీమను ఒకసారి చూడండి, ఎంత క్యూట్గా ఉందంటే ఇది అంత క్యూట్గా ఉంది మామ. మామ ఇది వచ్చి 15,000 చెప్పారు మామ. ఇది కాస్ట్ ఎక్కువ అంట, మంచి బ్రీడ్ అంట మామ. చూడండి ఏ విధంగా ఉందో. ఈ డాగ్ అయితే ఎంత కాస్ట్ అయితే చెప్పారు మామ. కింద మనకి ఇదొల్ల మామ, కింద అయితే హచ్చు డాగ్ అయితే ఉంది మామ. అది ఒకసారి చూపిస్తుంది చూడండి. అది నన్ను చూడంగానే అట్టే పైకి పైకి ఎగరతా ఉంది మామ. అదే ఒకసారి బయటికి తీయమని చెప్పి తీయంగానే పరిగిచ్చేస్తా ఉంది. అది అట్ట పరిగిచ్చేసింది. మళ్ళీ దాన్ని పట్టుకొని ఇచ్చాడు అనమాట ఒకసారి మన దగ్గర అయితే. అసలు ఆగట్లే. ఇదైతే మంచి హుషారుగా ఉంది మామ ఈ పప్పి అయితే. అసలు నిలవట్లేదు ఇది, నా పైన అట్ట ఎగరతానే ఉంది, పైన అంతా గీకేస్తా ఉందన్నమాట. ఈ రెండు పప్పీస్ అయితే నాకు చాలా నచ్చింది మామ. ఈ రెండిట్లో అయితే ఏదో ఒకటి తీసుకోవచ్చు. కానీ మీకు డాగుల గురించి పూర్తిగా ఏమైనా తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా విజయవాడలో నేను అడ్రస్ అయితే కూడా పెడతాను, మీకు కావాల్సి ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోండి మామ. మామ నెంబర్ అయితే పెడతాను, మీకు కావాల్సి ఉంటే తీసుకోండి. ఇంకా చాలా పప్పీస్ అయితే ఉంది మామ. మామూలుగా ఆర్డర్ పెట్టినా కూడా తెప్పిస్తారంట. నాకైతే వచ్చి హచ్చి డాగ్ అయితే చాలా నచ్చింది మామ. ఎందుకంటే చాలా యాక్టివ్గా ఉంది, బాగా సరదాగా ఉంది. పిల్లలు ఉన్నప్పుడు కానీ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ తీసుకెళ్తే చాలా క్యూట్గా అయితే ఆడుకుంటారు మామ. ఇది వచ్చి ల్యాబ్ అంట మామ, ఇందాక నేను చూపించాను కదా. ఇదైతే అంతగా ఏమో నాకు అనిపించలేదు. ల్యాబ్ అంటే అది కాపీ కలర్లో బ్లాక్ ఇవన్నీ బాగా ఘనంగా కనిపిస్తుంది మామ. మామ ఈ పప్పి చూడండి, ఈ పప్పి అందరికీ తెలుసు. దీన్ని ఏమైతే నాకు కూడా తెలియదు, కానీ చాలామంది అయితే దీన్ని తీసుకుంటారు మామ. ఈ హచ్చు చూడండి, నేను పక్కన వెళ్ళి పక్కన పోతుంటే కూడా ఇది నన్ను పిలుస్తానే ఉంది మామ. ఇది ఈ హచ్చు కుక్క అయితే ఇదైతే నాకైతే చాలా నచ్చింది. భలే యాక్టివ్గా అయితే ఉంది మామ, దుమ్ము దుమ్ముగా ఇదే. ఇది వచ్చి కొద్దిగా క్యూట్గా ఉంది ఈ పప్పి వచ్చి. ఈ పప్పి కానీ ఈ హచ్చు డాగర్తో దుమ్ము అంతే ఫుల్ అరస్తా ఉంది, నన్ను పిలుస్తూ ఉంది, బయటకు వస్తుంది అంట నాతో పాటు అని చెప్పి వస్తూ ఉంది. ఇది పక్కన దాన్ని కూడా కొరికేస్తుంది ఇది. అవి కొద్దిగా స్లోగా ఉన్నాయి, ఈ వరకు కొద్దిగా మెత్తగా ఉన్నాయి.
ఎవరైనా లేడీస్ అయితే దీన్ని లైక్ చేస్తారు మామ. మనం రైట్లో ఉండేది, లెఫ్ట్లో ఉండేది అయితే మనలాంటి పప్పి ఉన్నట్టుంది. ఇది వాళ్ళ యాక్టివ్గా అయితే ఉంది. ఈ రైట్ సైడ్లో ఉండేది వచ్చి లేడీస్కి అయితే చాలా ఇష్టంగా తీసుకుంటారు. ఎందుకంటే లేడీస్కి అయితే చాలా క్యూట్గా ఉంటాయి, తీసుకుంటారు. మనకైతే ఇదైతే దుమ్ము దుమ్ము అంతే. చూడండి ఎట్ట ఎగరతా ఉందో, పైకి పైకి వచ్చేస్తా ఉంది. ఇంకా తీసామంటే ఒక నా పైకి ఎక్కి తిరిగేస్తా ఉందన్నమాట. ఇదైతే దుమ్ము మామ, ఇదైతే తీసుకోవచ్చు మామ. ఈ పప్పి నేమ్ అయితే తెలియట్లేదు మామ, కానీ ఈ పప్పి ఏంటంటే అందరూ కూడా దీన్ని పెంచుకుంటారు, ఎందుకంటే మంచి పప్పి ఇది. ఈ పప్పి పేరు కానీ మీకు తెలుసుంటే మీరు కామెంట్లు అయితే పెట్టండి మామ. ఇది వచ్చి ల్యాబ్ అంట మామ, ఇది కొనుక్కోపలేదు, బాగలేదు మామ. నెక్స్ట్ వచ్చి కుందేళ్ళు. కుందేళ్ళు కూడా ఇంకా మీకు తెలిసిందే కదా, చాలా బాగుంది. వైట్ కుందేలుకి చాలా అందం అనమాట. చూసేదానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే కింద క్యారెట్ ఇవన్నీ పెట్టి దుమ్మే అది. ఇవి వచ్చి లవ్ బర్డ్స్ మావా. లవర్స్లకి వీళ్ళందరికీ లవ్ బర్డ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎవరైనా లవర్స్ ఎవరికైనా బర్త్డేలకి ఎవరికైనా గిఫ్ట్ అనేది ఇస్తారనమాట. రెండు లవ్ బర్డ్స్ చిన్న గూడు ఒక తీసుకొని దాంట్లో అయితే లవ్ బర్డ్స్ అయితే ఇస్తారు మామ. చాలామంది అయితే తీసుకొని పెంచుకుంటారు. లవ్ బర్డ్స్ వచ్చి లవర్స్కి ఇష్టం అనమాట. తీసుకునే వాళ్ళైతే ఇవి కూడా తీసుకోవచ్చు మామ. మామ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు, ఇన్ఫర్మేషన్ వీడియోలు చేస్తూనే ఉంటాను మీకోసం, మన సబ్స్క్రైబర్ల కోసం. అందరికి కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. ఓకే మామ, బాయ్, అందరికీ నమస్తే.